అక్టోబర్ 12 ఈరోజు పోలియో డే.
మీ అందరికీ తెలుసు, ఈ రోజు అయితే అందరి ఊర్లలో అయితే పోలియో అయితే వేస్తారని చెప్పి.
మీరు ఊర్లో లేకున్నా, ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా మీ పిల్లలకి మాత్రం ఈ రోజు పోలియో కంపల్సరీ వేయించండి, అస్సలు మర్చిపోకండి.
మనకి ఈ పోలియో బస్ స్టాండ్లో కూడా వేస్తారు. ఎక్కడంటే అక్కడ ఈ రోజు అయితే పోలియో అయితే వేస్తారు. ఇంటికి కూడా వచ్చి వేస్తారు. మీరు
వాళ్ళే మన ఇంటికి రావాలని లేదు, మీరు కూడా అంగన్వాడీ కేంద్రాలకైతే వెళ్ళి పోలియో మాత్రం తప్పకుండా వేయించుకోండి.
మీకు
అందరికీ తెలుసు పోలియో డ్రాప్స్ వేసుకోకపోతే ఏం జరుగుతుందో, కాళ్ళు చేతులు వంకరపోతాయి. మన ఇండియాలో అయితే పోలియోతోని బాధపడుతున్న వాళ్ళైతే చాలా తక్కువ. సో మీరైతే నేను చెప్పిన విషయాలైతే దృష్టిలో పెట్టుకొని తప్పకుండా అయితే మీ పిల్లలకైతే ఈరోజు పోలియో అయితే వేయించండి కంపల్సరీ. నేను కూడా మా పిల్లలకైతే ఈరోజు అయితే పోలియో వేయించడానికి అంగన్వాడీ కేంద్రానికి అయితే వెళ్ళాను. నేను పోలియో వేయించాను.
ఇంకా.
ఇంకా ఎందుకు లేటు, మీరు కూడా వెళ్ళి మీ పిల్లలకైతే పోలియో వేయించండి.